అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర హైకోర్టు నుంచి ఒక చారిత్రాత్మక ఒక సంచలన తీర్పు అయితే వచ్చిందని చెప్పొచ్చు. అది దళితులు సాధించిన విజయంగా చెప్పొచ్చు. ఇక అసలు విషయంలోకి వెళ్తే కొద్ది రోజుల క్రితం 2020 సమయంలో ఒక దళిత యువకుడు తూర్పుగోదావరి జిల్లాలో వైసీపీ అక్రమ ఇసుక రవాణాను అడ్డుకున్నాడు. ఆ వ్యక్తే వరప్రసాద్. సో అలా అడ్డుకున్నాడని వైసీపీ నేతలు కక్షగట్టి ఆ వ్యక్తి మీద దాడి చేయడమే కాకుండా పోలీస్ స్టేషన్లోకి తీసుకొచ్చి దగ్గరుండి శిరోముండనం చేయించడం జరిగింది. అది ఆ రోజు రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. చివరికి రాష్ట్రపతి భవన్ వరకు కూడా ఈ ఇష్యూ చేరింది. మానవ హక్కు సంఘాలు కానివ్వండి, దళిత సంఘాలు కానివ్వండి, పెద్ద ఎత్తున దీని మీద అప్పుడు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కానీ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ దాడికి పాల్పడి ఎవరైతే శిరోముండనం చేయించారో వారి మీద చర్యలు తీసుకోకుండా, ఎందుకంటే వాళ్ళు సొంత పార్టీ నేతలు, అడ్డుకుంది కూడా అక్రమ ఇసుక రవాణాను, ఒక దళిత యువకుడు మా ఇక్కడ అక్రమ ఇసుక రవాణాను అడ్డుకుంటాడని చెప్పి ఆ రోజు స్టేషన్లో న్యాయాన్ని కాపాడాల్సిన పోలీస్ స్టేషన్లోనే శిరోముండనం చేశారు. ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితి ఉండదు. అందుకని ఆ రోజు సంచలనంగా మారింది. దానికి సంబంధించి మానవ హక్కుల సంఘం కూడా అప్పుడు సీరియస్గా రియాక్ట్ అయింది. రాష్ట్రపతి భవన్ కూడా ఒక లేఖ ఇచ్చింది, తక్షణమే దీని మీద విచారణ చేసి చర్యలు తీసుకోవాలని. బట్ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. నిందితుల మీద గట్టిగా యాక్షన్ తీసుకుని గట్టి సెక్షన్లు పెట్టి న్యాయస్థానాల దగ్గర పోరాడి శిక్ష విధించాల్సిన పోలీసులు రాష్ట్ర ప్రభుత్వం రెండు చేతులు ఎత్తేసాయి. కఠినమైన సెక్షన్లు కాకుండా చిన్న చిన్న సెక్షన్లు పెట్టడం, అలాగే కోర్టులో వాదనలు వినిపించే దగ్గర పేలవమైన వాదనలు వినిపించడం, దీంతో వారికి ఊరట కలిగే విధంగా చేశారు. ఎందుకంటే వాళ్ళు వైసీపీ వాళ్ళు, కావాల్సిన వాళ్ళు. దాంతో అప్పుడు హైకోర్టు 2020లో హైకోర్టు వారి ఏదైతే ఒక క్వాష్ పిటిషన్ వేశారో వారి మీద అసలు ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి, దీంతో అప్పుడు 2020లో హైకోర్టు ఒక నిర్ణయాన్ని ప్రకటించింది. ఈ కేసులో ఎటువంటి తదుపరి చర్యలు తీసుకోవద్దని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆదేశాలు అలాగే ఉన్నాయి. అయితే ఇది ఖచ్చితంగా మరొకసారి దళిత వ్యక్తికి జరిగిన ద్రోహంగా భావించి నాడు ప్రతిపక్షాలు కానివ్వండి, దళిత సంఘాలు కానివ్వండి, పెద్ద ఎత్తున దీని మీద ఉద్యమించాయి. ఉద్యమించడంతో పాటు ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి న్యాయస్థానాల్లో పోరాటం కొనసాగిస్తున్నాయి. ఎప్పుడు దానికి సంబంధించి ఒక క్వాష్ పిటిషన్ కూడా వేసుకున్నారు హైకోర్టులో. ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు మాకేం పాపం తెలియదు, ఈ కేసులో మా పాత్రే లేదు, మీరే చూశారు కదా సెక్షన్లన్నీ పిలవంగా ఉన్నాయి, కాబట్టి మా కేసును పూర్తిగా కొట్టేయండి అని చెప్పి ఒక క్వాష్ పిటిషన్ వేయటం జరిగింది హైకోర్టులో. అయితే ఆ క్వాష్ పిటిషన్ మీద సుదీర్ఘ విచారణ జరిపిన హైకోర్టు ధర్మాసనం ఈరోజు ఒక సంచలన తీర్పునైతే వెలువరించింది. ఆ క్వాష్ పిటిషన్ను పూర్తిగా కొట్టివేస్తున్నట్టు ప్రకటించింది. అసలు ఆ క్వాష్ పిటిషన్ అనుమతించాల్సిన అవసరమే లేదు, ఖచ్చితంగా జరిగిన ఘటన దురదృష్టకర ఘటన, దానికి బాధ్యులైన వారి మీద చర్యలు తీసుకోవాలి, వారు శిక్ష అనుభవించాలి. కాబట్టి ఇప్పుడు నిందితులుగా ఉన్నటువంటి వీరేసిన క్వాష్ పిటిషన్ను మేము ఎట్టు పరిస్థితుల్లో అనుమతించబోము అని చెప్పి పూర్తిగా దాన్ని కొట్టివేయటం జరిగింది. ఇది ఒక రకంగా ఏంటంటే వరప్రసాద్కి కొంత ఊరటగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాపం ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా నిందితులు దర్జాగా బయట తిరుగుతున్నారు తప్ప ఎవరికీ శిక్ష పడలా. దాంతో ఇప్పుడు క్వాష్ పిటిషన్ మీద కూడా వాళ్ళ బలమైన నమ్మకం ఉంది. ఎందుకంటే పెట్టిన సెక్షన్లు చిన్న చిన్న సెక్షన్లు వాదనలు వినిపించలేదు కాబట్టి హైకోర్టులో ఊరట వస్తుందని భావించిన వరప్రసాద్ తరపు న్యాయవాదులు వదిలిపెట్టలేదు. వరప్రసాద్ తరపున వాదించినటువంటి జడా శ్రావణ్ కుమారు చాలా బలమైన వాదనలు వినిపించారు. ఒక దళిత యువకుడి పోలీస్ స్టేషన్లో శిరోముండనం చేస్తే ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు. రాష్ట్రపతి భవన్ నుంచి లేకొస్తే చర్యలు తీసుకోలేదు. చివరికి ఆ వ్యక్తి రాష్ట్రపతికి ఒక లేఖ రాశాడు. ఏమని? నేను నక్సలైట్లో కలవడానికి నాకు అనుమతి ఇవ్వండి అని రాశాడు. అంటే ఎంత దౌర్భాగ్యమో చూడండి, నాకు న్యాయం జరగలేదు ఆంధ్రప్రదేశ్లో, కాబట్టి నేను నక్సలైట్లలో కలిసిపోవడానికి నాకు అనుమతి ఇవ్వాలని చెప్పి ఒక లేఖ కూడా రాశాడు. ఈ విషయాన్ని కూడా హైకోర్టు దృష్టికి తీసుకొస్తే హైకోర్టు మనసు కూడా ఒకసారిగా చివుక్కుమంది. పాపం బాధితుడిగా ఉండి తనకు న్యాయం జరగలేదని నక్సలైట్లోకి వెళ్ళిపోవాలనుకున్నాడంటే ఎంత మనోవేదన అనుభవించుంటాడో అర్థం చేసుకోవాలని చెప్పి హైకోర్టు ఆలోచించి వెంటనే ఆ క్వాష్ పిటిషన్ను పూర్తిగా తొలగించడమే కాకుండా దీని మీద తదుపరి విచారణ సాగించాలి, నిందితులకు శిక్ష పడాలని చెప్పి వ్యాఖ్యానించడం జరిగింది. ఒక రకంగా ఇది దళితులు సాధించిన విజయంగా చెప్పొచ్చు. ఇది ఒక్కటే కాదు, ఒక శిరోముండనం ఘటనే కాదు, అనేక ఘటనలు జరిగాయి. డాక్టర్ సుధాకర్ విషయంలో ఏం జరిగింది? మాస్క్ అడిగితే కొట్టి వేధించి చంపేశారు. డాక్టర్ అనితారాణి గోల్డ్ మెడలిస్టు, ఆవిడ మాట వినలేదని వేధింపులకు గురి చేశారు. అలాగే డాక్టర్ అచ్చెన్న జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాకు చెందిన డాక్టర్ని కిడ్నాప్ చేసి హత్య చేశారు. అలాగే మాస్క్ పెట్టలేదని కిరణ్ కుమార్ అనే ఒక వ్యక్తిని అత్యంత దారుణంగా కొడితే ఆ పోలీసులు లాఠీ చార్జ్ చేస్తే చనిపోయాడు. అన్నిటికీ మించి ycp mlc anantha babu ఒక తన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని దళిత యువకుడిని చంపేసి డోర్ డెలివరీ చేస్తే అదే వ్యక్తిని ఈరోజు పక్కన పెట్టుకుని తిరుగుతాడు. ఇలా దళితుల మీద అనేక దమనకాండలు జరిగాయి. సో ఈరోజు వరప్రసాద్కి అయితే హైకోర్టులో న్యాయం జరిగిందని చెప్పొచ్చు. నిందితుల క్వాష్ పిటిషన్ పూర్తిగా కొట్టివేయటం అనేది శుభపరిణామం. ఇక నుంచైనా పోలీసులు దీని మీద విచారణ వేగవంతంగా చేసి కఠినమైన సెక్షన్లు నమోదు చేసి వారికి శిక్ష పడే విధంగా చేసిన రోజే వరప్రసాద్కు నిజమైన న్యాయం జరుగుతుందనేది ఈరోజు రాష్ట్ర ప్రజలు నమ్ముతున్నమాట. న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి దళితులు కొంచెం గొప్ప ఈ రోజుకి ఇలా ఉన్నారు. ఆ రోజు ఘటన జరిగిన సమయంలో దళిత సంఘాలు కానివ్వండి, ప్రతిపక్షాలు కానివ్వండి చాలా బలంగా నిలబడ్డాయి వరప్రసాద్ పక్షాన. కాబట్టి ఆ నామమాత్రపు కేసైనా నమోదు చేశారు, లేకపోతే శిరోమండనం చేసినా ఆ కేసు కూడా ఉండేది కాదు. అంటే ఈ పాలనలో ఎదిరిస్తే, ycp నేతలను ఎదిరిస్తే చివరికి అందులో దళితులైతే ఈ విధంగా వేధిస్తారు అనటానికి ఇది ఒక ఉదాహరణ. దేశంలోనే సంచలనం సృష్టించినటువంటి ఈ ఘటన మీద ఈరోజు హైకోర్టు ఇచ్చిన తీర్పు 100కు 200% ఒక సంచలనాత్మక తీర్పు, అలాగే ఒక చారిత్రాత్మక తీర్పుగా ఉంటుంది. భవిష్యత్తులో ఇలాగ దాడులు చేయాలనుకునే వారికి కూడా ఒక చెంపపెట్టుగా ఉంటుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు.